ఓకే, ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలిసేటట్లు కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చింతామణి చికెన్ అయితే రెడీ అయిపోయినట్లే. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. హాయ్ అండి, ఈరోజు నేను ఈ హాఫ్ కేజీ చికెన్ తోటి చింతామణి చికెన్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ చికెన్ని నీట్గా వాటర్తో అయితే వాష్ చేసేద్దాం. చికెన్ని నీట్గా వాష్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్లో అయితే ఈ చికెన్ అయితే ఫ్రై చేసేద్దాం. ఇదైతే నువ్వుల నూనె అనమాట. నేనైతే ఈ కప్పుతోటి హాఫ్ కప్పు వరకు అయితే ఆయిల్ వేస్తున్నా. నువ్వుల నూనె ప్లేస్లో నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటున్నా. నువ్వుల నూనె వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుందని అయితే వేసాను అనమాట. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసేస్తున్నా. ఈ చిన్న ఎర్రగడ్డలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకే వేస్తున్నా అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేద్దాం. ఇప్పుడు కరివేపాకు కూడా కొంచెం వేస్తున్నా. ఇప్పుడు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఎర్రబడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎండుమిర్చి ఈ మాత్రం వరకు ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసేసి అయితే ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తెల్లగడ్డ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసే ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేస్తున్నా. 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడు దీన్ని ఉప్పు పసుపు బాగా కలిసేటట్లయితే కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ చికెన్ని ఇలా మొత్తం కలిసేటట్లయితే కలిపేసుకున్నాం కదా. ఈ చికెన్ అయితే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అప్పుడే చికెన్ ముక్క మెత్తబడి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి చికెన్ ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని అయితే ఉడికించేసుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, మ్యాక్సిమం చికెన్ ముక్కలు అయితే ఉడికిపోయినట్లే. చికెన్ ముక్క ఉడికిందో లేదో అన్నది చూద్దాము. చికెన్ ముక్క అయితే ఉడికిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేద్దాం. ఒకసారి దీన్ని బాగా కలిసేటట్లు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా చింతామణి చికెన్ అయితే రెడీ అయిపోయినట్లే. అంతేనండి, చింతామణి చికెన్ అయితే రెడీ అయిపోయినట్లే. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు చింతామణి చికెన్ అయితే రెడీ అయిపోయినట్లే కదా. టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. ముక్క అయితే సాఫ్ట్గా ఉడికి చాలా టేస్టీగా ఉంది. ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe. బాయ్.